ప్రభుత్వము గత 11 రోజులుగా ఉమ్మడి ఐటీడీఏ భద్రాచలం ఎదురుగా మరి సమ్మె చేస్తున్నటువంటి సిఆర్టీలు, గిరిజన ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు మరి 11 రోజులుగా సమ్మె చేస్తుంటే మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో సమాన పనికి సమాన వేతనం, టైం స్కేల్ ఇవ్వాలి, 61 సంవత్సరాలు ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా 1వ తారీఖున, ప్రతి నెల 1వ తారీఖున గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇవ్వాలి. మరి 180 రోజులు ప్రసవతి సెలవులను మంజూరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పిఎఫ్, హెల్త్ కార్డు సంబంధించిన సమస్యల కోసం సుమారు ఎనిమిది డిమాండ్లతో ఐటీడీఏలో ఉన్నటువంటి 278 మంది ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపు 65 స్కూళ్లలో అందరం మేము 10th బోధించేటువంటి వాళ్ళమే. ప్రభుత్వము కావాలని గిరిజన బిడ్డల మీద సవతి తల్లి ప్రేమను చూపిస్తూ కాలయాపన చేస్తుంది. ఎందుకంటే ఒకవైపు చర్చల పేరుతో ప్రభుత్వం మమ్మల్ని 24వ తారీఖు చర్చలకు పిలిచినా కూడా ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇప్పటిదాకా చర్చలకు పిలవలేదు. మిగతా ఐటీడీఏ ఏటూరు నాగారము, అదేవిధంగా ఆదిలాబాద్లో పిఓ ప్రాజెక్ట్ ఆఫీసర్లు సానుకూలంగా వ్యవహరించి న్యాయపరమైనటువంటి డిమాండ్లను ఫైల్ పెట్టడం జరిగింది. కాబట్టి మా యొక్క డిమాండ్లు ఏదైతే పరిష్కారం చేయని పక్షంలో మరి 2-3 రోజుల్లో మేము ఆమరణ నిరాహార దీక్షకైనా పూనుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వము చిత్తశుద్ధితో బంగారు తెలంగాణ, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో ధర్నాలు ఉండవు, ఏముండవు అని చెప్పేసి వరంగల్ ప్రాంతంగా ఏకశిల ప్రాంతంలో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంట్రాక్ట్ ఉపాధ్యాయులను రెగ్యులేట్ చేస్తాం, వారందరికీ అసలు ఈ ధర్నాలు రాస్తారోకోలే ఇందిరమ్మ రాజ్యంలో ఉండదని చెప్పేసి చెప్పినటువంటి ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటిదాకా గిరిజన శాఖకు మంత్రి లేకపోవడం మా దురదృష్టకరం. మాకు ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సీతక్క గారు కూడా ఈ సమస్యను పరిష్కరిస్తారని సవినయంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఆదివాసులు, ఆదివాసులే ఇక్కడ అన్యాయం అయిపోతున్నారు కాబట్టి ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా సమస్యను తీసుకెళ్లి సత్వరమే న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. లేని పక్షంలో ఆందోళనను తీవ్రతరం చేస్తాం. మా ఐటీడీఏలో మా కోసం ఉన్నటువంటి అధికారులు మరి మాకు ఒత్తాసు పలకకుండా అనేక మంది గిరిజనేతరులను ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ప్రాజెక్ట్ ఆఫీసరు మాతో చర్చలు జరిపి మా యొక్క న్యాయమైన డిమాండ్లను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి.